ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమునందలి 46వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 37వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు సీత దగ్గరకు వెళ్ళుట, సీత అతడికి అతిథి సత్కారము చేయుట, సీత అతడికి అతిథి సత్కారం చేయుట అనే కథగా విందాం. సీత పరుషవాక్యాలు విని లక్ష్మణుడు కోపించిన వాడై రాముణ్ణి చూడాలి అని ఎక్కువ ఆతురత కలవాడై వెంటనే అతని వద్దకు బయలుదేరాడు. అవకాశం కొరకే వేచి ఉన్న రావణుడు వెంటనే సన్యాసి రూపం ధరించి సీత వద్దకు వెళ్ళాడు. ఆ రావణుడు మృదువైన కాషాయ వస్త్రాన్ని, శిఖను, ఛత్రమును, పాదుకలను ధరించి మంగళకరమైన దండ కమండలములు ఎడమ భుజమునకు తగుల్చుకుని సన్యాసి వేషంతో సీత దగ్గరకు వెళ్ళాడు. రామలక్ష్మణులు దగ్గర లేని ఆ సీతను చంద్రసూర్యులు లేని సంధ్యను అంధకారం ఆవరించినట్లు సమీపించాడు. చాలా క్రూరుడైన ఆ రావణుడు కీర్తి కలది, రాముని భార్య, చిన్న వయసులో ఉన్నది అయిన ఆ సీతను చంద్రుడు దగ్గర లేని రోహిణిని క్రూర గ్రహం చూసినట్లు చూశాడు. ఉగ్రమైన తేజస్సు కలిగి భయంకరములైన పనులు చేసే ఆ రావణుని చూసి జనస్థానంలోని వృక్షాలన్నీ వణికిపోయాయి. గాలి కూడా వీచడం మానేసింది. శీఘ్రంగా ప్రవహిస్తున్న గోదావరి నది ఇటు అటు చూస్తున్న ఎర్రని నేత్రాలు గల ఆ రావణుని చూసి భయపడి మెల్లగా ప్రవహించసాగింది. రామునిలో ఏదైనా పొరపాటు దొరుకుతుందా, అప్పుడు మనం మోసగించవచ్చు అని వేచి ఉన్న ఆ 10 తలల రావణుడు ఆ అవకాశాన్ని చూసుకుని సన్యాసి రూపంతో సీత దగ్గరికి వచ్చాడు. భర్తను గూర్చి విచారిస్తున్న సీత దగ్గరకు మంగళప్రదమైన సన్యాసి వేషంతో శని చిత్రా నక్షత్రము దగ్గరకు వచ్చినట్లు వచ్చాడు. తృణముల చేత కప్పబడిన కోపం వలె మంగళకరమైన వేషము దాల్చిన ఆ పాపాత్ముడు కీర్తి కలది రాముని భార్య అయిన సీతను చూసి నిలబడ్డాడు. అందమైన దంతాలు, ఓష్టములు, పూర్ణచంద్రుని వంటి ముఖము, పద్మము రేకుల వంటి నేత్రములు గల మంగళప్రదురాలైన ఆ సీత కన్నీరు కారుస్తూ దుఃఖాక్రాంతయే పర్ణశాలలో కూర్చుని ఉన్నది. పచ్చని పట్టుబట్ట కట్టుకున్నది. దుష్టబుద్ధి అయిన ఆ రాక్షసుడు అట్టి సీత దగ్గరకు వెళ్ళాడు. మన్మథ బాణముల చేత పీడింపబడిన ఆ రాక్షసుడు వేదఘోష చేస్తూ ఎవ్వరూ లేని ఆ ప్రదేశంలో వినయపూర్వకంగా సీతతో మాట్లాడాడు. లోకంలో ఉత్తమ స్త్రీ అయిన ఆ సీత శరీర సౌందర్యంతో పద్మములేని లక్ష్మీదేవి వలె ప్రకాశిస్తూ ఉన్నది. రావణుడు ఆమెను ఈ విధంగా ప్రశంసించాడు. బంగారు శరీర ఛాయతో పచ్చని పట్టు వస్త్రము ధరించి ఉన్నదానా, పద్మలత వలె పద్మముల పంక్తిని అనగా పద్మముల వంటి ముఖము, హస్తములు, పాదములు, నేత్రములు వీటిని ధరించిన నీవు ఎవరవు? శుభకరమైన ముఖము, శ్రేష్టమైన కటిప్రదేశము కలదానా నీవు పార్వతివా? కీర్త్యధిష్టాన దేవతవా? కాంచ్య అధిష్టాన దేవతవా? మంగళప్రదురాలైన లక్ష్మివా? అప్సరసవా? ఐశ్వర్యాధిష్టాన దేవతవా? స్వేచ్ఛగా సంచరించుచున్న రతీదేవివా? నీ తెల్లని దంతాలు సమములై కొనలు తేలి నున్నగా ఉన్నాయి. విశాలమైన నీ నేత్రాలు నిర్మలముగా ఉన్నాయి. వీటి కొనలు ఎర్రగా ఉన్నాయి. కనుగుడ్లు నల్లగా ఉన్నాయి. విశాలమైన నీ జఘనము బలిసి ఉన్నది. తొడలు ఏనుగు తొండము వలె ఉన్నాయి. శ్రేష్టములైన మణుల చేత అలంకరింపబడిన అందమైన ఈ స్తనములు దగ్గరగా గుండ్రంగా పెరిగి ఉన్నాయి. కొంచెం కదులుతున్నాయి. బలిసి ఎత్తుగా ఉన్న ముఖములతో మనోహరములై కాంతి గల ఈ స్తనములు తాటి పండ్ల వలె ఉన్నాయి. ఓ కాంత, నీవు అందమైన చిరునవ్వు, సుందరములైన దంతములు, చక్కని నేత్రములు గల విలాసవతివి. నది నీటి ప్రవాహం చేత ఒడ్డును హరించునట్లు నీవు నా మనస్సును హరిస్తున్నావు. నీ నడుము పిడికిలితో కొలవడానికి వీలుగా ఉంది. కేశపాసము చక్కగా ఉంది. స్తనములు దగ్గరగా కలిసి ఉన్నాయి. నేనీ భూతలమునందు ఇట్టి రూపం గల మనుష్య స్త్రీని పూర్వం ఎన్నడూ చూడలేదు. దేవతా స్త్రీని గాని, గంధర్వ స్త్రీని గాని, యక్ష స్త్రీని గాని, కిన్నెర స్త్రీని గాని ఇంత అందమైన దానిని చూడలేదు. మూడు లోకములలో శ్రేష్టమైన రూపము సౌకుమార్యము గల నీవు ఈ వయస్సునందు ఈ అరణ్యములో నివసించుట చూసి నా మనస్సు కలత చెందుతోంది. అట్టి నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకు క్షేమమవుతుంది. నీవు ఇక్కడ నివసించకూడదు. ఇది స్వేచ్ఛానుసారము రూపమును ధరించగల భయంకరులైన రాక్షసుల నివాస స్థానం. నీవు నగరములలో ఉండాలి. అక్కడ రమ్యములు, ఐశ్వర్యంతో నిండినవి అయిన ప్రాసాదముల పైభాగాలు, మంచి సువాసనలు కలవి అయిన నగర ప్రాంతమందున్న ఉద్యానవనాలు నీవు సంచరించడానికి తగినవి. శ్రేష్టములైన పుష్పమాలలు, శ్రేష్టమైన ఆహారం, శ్రేష్టమైన వస్త్రం, శ్రేష్టమైన భర్త నీకు ఉండడం యుక్తం. శ్రేష్టమైన ముఖము, కటి ప్రదేశం కలదానా నువ్వెవరు? రుద్రులకు గాని, మరుత్తులకు గాని, వసువులకు గాని సంబంధించిన దానవా? నీవు నాకు దేవతా స్త్రీగానే కనబడుతున్నావు. ఇది రాక్షసులు నివసించే ప్రదేశం. ఇక్కడికి గంధర్వులు గాని, దేవతలు గాని, కిన్నరులు గాని రారు. నువ్వెలా వచ్చావు? ఇక్కడ కోతులు, సింహాలు, చారల పులులు, చుక్కల పులులు, యక్షులు, పెద్ద పులులు, రాబందులు తిరుగుతూ ఉంటాయి. వాటిని చూసి నీకు భయం కలగడం లేదా? ఈ అరణ్యంలో ఒంటరిగా ఉన్న నువ్వు భయంకరములైన మదించిన మహాబలంగల ఏనుగులకు భయపడకుండా ఎలా ఉన్నావు? నీవెవరువు? ఎవరి దానవు? ఎక్కడి నుంచి వచ్చావు? రాక్షసులకు ఆశ్రయమైన భయంకరమైన ఈ దండకారణ్యంలో ఒంటరిగా ఎందుకు సంచరిస్తున్నావు అని అడిగాడు. దురాత్ముడైన రావణుడు ఈ విధంగా ప్రశంసించగా జనక రాజనందిని అయిన సీత బ్రాహ్మణ వేషంలో వచ్చిన ఆ రావణుని చూసి అతడు ఉత్తముడైన అతిథి అని భావించి సమస్తమైన అతిథి సత్కారాలతో పూజించింది. అతనికి ముందు ఆసనమిచ్చి పాద్యం కూడా ఇచ్చి సౌమ్యుడిగా కనబడుతున్న అతనితో, ఆహారం కూడా సిద్ధంగా ఉంది అని పలికింది. కమండలాన్ని కాషాయ వస్త్రాన్ని ధరించి బ్రాహ్మణ వేషంతో వచ్చిన ఆ రావణుడు ద్వేషించరాని ప్రశాంతుడైన వ్యక్తిగా కనబడుతున్నాడు. కానీ అతడు సీతకు అపాయాన్నే తలబెడుతున్నాడు. అట్టి ఆ రావణుని చూసి ఆమె బ్రాహ్మణుణ్ణి ఏ విధంగా ఆతిథ్యానికి నిమంత్రించాలో అదేవిధంగా నిమంత్రించింది. ఓ బ్రాహ్మణుడా, ఇదిగో మునులు కూర్చునే ఆసనం, సుఖంగా కూర్చో. ఇదిగో పాద్యం, స్వీకరించు. తినడానికై వనంలో లభించే ఉత్తమమైన ఫలాలు మొదలైనవన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. తొందర లేకుండా తిను అని సీత పలికింది. ఆ విధంగా నిండుగా మాట్లాడుతూ ఆతిథ్యాన్ని స్వీకరింపుమని పిలుస్తున్న ఆ సీతను చూసి రావణుడు ఆమెను బలాత్కారంగా అపహరింపవలెను అని తన మరణమునకే మనస్సులో నిశ్చయము చేసుకున్నాడు. వేటకై వెళ్లిన సుందరమైన ఆకారం గల లక్ష్మణ సమేతుడైన రాముని కొరకై నిరీక్షిస్తూ నలువైపులా చూస్తున్న సీతకు ఆకుపచ్చని ఆ మహారణ్యమే కనబడింది. రామలక్ష్మణులు మాత్రం కనబడలేదు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి 46వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 37వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు సీత దగ్గరకు వెళ్ళుట, సీత అతడికి అతిథి సత్కారం చేయుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమునందలి 47వ సర్గయందలి గల 50 శ్లోకాల యొక్క వచన భావసారాన్ని తనకు పట్టమహిషి కమ్మని రావణుడు సీతను కోరుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.